రెండు వేల పదకొండు ఇరవై ఆరవ తేదీ సాయంకాలం నాలుగు గంటలకి యాక్సిడెంట్ అయింది నాకు. ఉండవల్లి ప్రార్థన మందిరం ఉంది కదా, ఆ మందిరంలో గేట్ దిగి వస్తున్నాను. రెండు వేల పదకొండు డిసెంబరు ఇరవై ఆరవ తేదీ సాయంకాలం నాలుగు గంటలకి మందిరం ఎదురుగానే బైక్ కూడా వచ్చి కొడితే మందిరం ఎదురుగా రోడ్డు మార్జిన్లో పడిపోయి వెళ్ళిపోయి కాలు విరిగిపోయింది. తీసుకెళ్ళి రాడ్ వేశారు. ఎప్పుడు? డిసెంబరు ఇరవై ఎనిమిది రాడ్ వేశారు కాలుకి. సరే, మీకు ఒక మాట చెప్తాను. ముప్పై ముప్పై ఒకటో తారీఖు వార్చినట్ సర్వీస్కి ఏసన్న గారు ఆయన పర్లేదు తీసుకొచ్చేయండి అంటే అంటే తీసుకొచ్చేసారు నన్ను గోరంట్లకి. కాలు కదలకూడదండి, కదిపితే సెట్ అవ్వదండి, జీవితాంతం కుంటుతూ నడవాలండి మీరు, కాలు కదపకూడదని నేను చెప్పారు. డిసెంబర్లో జరిగింది ఇది. జనవరి నుంచి గుడారాల పండుగలు పనులు ప్రారంభమయ్యాయి. పడుకున్నాను కానీ నిద్ర పట్టలేదు. దేవుడు నాకు ఒక కృప ఇచ్చాడు, దేవుడు నాకు కొన్ని ఇచ్చాడు, దేవుడు నాకు ఒక కర్తవ్యం ఇచ్చాడు. నా భుజస్కంధాల మీద కొన్ని ప్రభు పెట్టాడు. నేను చేయవలసింది ఇంకొకరు ఎందుకు చేయాలి? కాలు విరిగింది, చేతులు బాగున్నాయి కదా. కాలు విరిగింది, కళ్ళు బాగున్నాయి కదా. కాలు విరిగింది, నోరు బాగుంది కదా. ఈ సాకుతో కాలు విరిగిందని సాకుతో నేను ఎందుకు కూలబడాలి? సాతానికి సిగ్గు కలగాలి. ఆ రాత్రి అంతా పడుకొని ఏడ్చుకున్నాను, ప్రభువా కృపివ్వు, కృపివ్వు, కృపివ్వు. దేనికి? నాకు అప్పగింపబడిన పరిచర్య నేనే చేయాలి. ఆ పని నా పని, నా పని నేను చేయలేక ఇంకొకటి చేయకూడదు, నేనే చేయాలి. ఆ రాత్రి అంతా నిద్ర పట్టలేదు. ఉదయాన్నే గోరంట్లలో ఒక రూమ్లో నన్ను పెట్టారు. కాలు కదపకూడదండి, రాడ్ వేసేసారు. కదపకూడదు, కదిపితే అది ఎంత పెయిన్ అనేది నేను చెప్పలేను మీతో. ఆ రాత్రి అంతా నిద్ర పట్ల. ఉదయాన్నే లేచి వెల్డింగ్ అతను పిలిపించుకున్నా, వెల్డింగ్ అతను పిలిపించుకున్నా, వీల్ చైర్ ఒకటి తెప్పించుకున్నా. ఆ రూమ్లో ఒకటి ఉండింది అప్పుడు చూసా ఎప్పుడో. అక్కడ కొంచెం వీల్ చైర్ ఒకటి ఉండాలి, చక్రాలు ఉండే కుర్చీ లాంటిది ఒకటి ఉండాలి, అది కొంచెం వెతికి తీసుకురండి అని తీసుకొచ్చారు. ఇక వెల్డింగ్ అతను పిలిపించి ఒక పేపర్ తీసుకొని అంత గీసి, ఇదిగో ఈ వీల్ ఈ వీల్ చైర్కి నేను ఇక్కడ కూర్చుని నా కాలు ఇలా చాపుకుంటే నాకు సపోర్ట్ కావాలి, ఆ సపోర్ట్కి ఇట్లా రాడ్ వేయి, ఇక్కడ వెల్డింగ్ చేయి, ఇక్కడ స్క్రూ వేయి, ఇక్కడ బెల్ట్ బెల్ట్, ఆ బెల్ట్కి సపోర్ట్ ఇక్కడ ఇవ్వు. పడుకొనే ఆ పేపర్ మీద గీసి వెల్డింగ్ అతనికి ఇస్తే అలాగే చేసి ఇచ్చాడు. ఆ నెక్స్ట్ డే పది గంటలకల్లా నేను ఆ కుర్చీలో లేగలేక లేగలేక కూర్చొని మనుషులు సపోర్ట్ తీసుకొని కాలు కదపకుండా అలాగే కాలుని రాడ్డుకి సపోర్ట్ చేసి బెల్ట్ వేసుకొని గోరంట్లకి ఏసన్న గారు ఒంటి గంటకు ఏమో వచ్చాడు. అన్న వచ్చేసరికి కొత్త పాటలు చేయాలి. జనవరి నెలలో గుడారాల పండగకి కొత్త పాటలు రాసుకోవాలి, కూర్చోవాలి. మరి నాకు కాలు ఇరిగిందని కూర్చుంటే ఎట్లా? ఇది నాకు సాకు అవ్వకూడదు కదా. అన్న వచ్చేసరికి నేను ఆ వీల్ చైర్లో ఆ కాలు అలా బెల్ట్తో కట్టుకొని అన్న గదిలో అన్న వచ్చేసరికి నేను కూర్చున్నాను. అన్న వచ్చి చూడగానే ఆశ్చర్యపడిపోయాడు. రే ఎక్కడదరా ఇది అన్నాడు. చేయించుకున్నానన్నా. రెండు కళ్ళ తడి పెట్టుకున్నాడు ఆయన. రే పెయిన్ ఉంటుంది కదా, నొప్పి ఉంటుంది కదరా, కూర్చోగలవా? ఆ కూర్చోగలనన్నా. లేకపోతే పని చేయి, ఇక్కడ ఒక బెడ్డే ఇస్తాను, ఆ బెడ్ మీద పడుకో, నువ్వు మాతో పాటలు చేసేటప్పుడు నువ్వు మాతో కూర్చోవచ్చు, ఉండొచ్చు కదా బెడ్. అక్కర్లేదన్న, పర్లేదు. పైకి అన్నానే కానీ ఉదయం కూర్చుంటే రాత్రి అయిపోయేది. ఆ రాత్రికి వెళ్ళి అలాగ పడుకుంటే ప్రాణం పోయేదండి. అదే ఫిబ్రవరి నెల, మా సేవకులందరూ సాక్ష్యం, అదే ఫిబ్రవరి నెల వాకర్ సపోర్ట్ తీసుకొని గోరంట్లలో గ్రౌండ్కి వెళ్ళి స్టేజీ పనులు చేస్తుంటే ఆ వాకర్తో కుంటుకుంటూ కుంటుకుంటూ అక్కడ నిలబడి పనులు చేయిస్తుంటే ఏసన్న గారు చూడటానికి వచ్చి, గ్రౌండ్ చూడటానికి వచ్చి రెండు మూడు సార్లు నిన్ను ఎవడు రమ్మన్నాడు రా, ఏంటి ఆ వాకర్తో నడుస్తున్న గబుక్కున ఈ పొలం గట్ ఈ పొలం గాడులో పడి బెసికితే పడితే ఏమవుతావురా, పిల్లల్ని నన్ను పెట్టుకుని అక్కడ కూర్చొని చేయించుకోవచ్చు కదా. పర్లేదన్నా, పర్లేదు చేస్తాను. ఆరు నెలల్లో హీల్ అవ్వాల్సిన నా కాలు సంవత్సరంన్నర పట్టింది. అయినా పర్లేదు, అయినా పర్లేదు. దేవుడు నాకు ఇచ్చిన పని శ్రద్ధగా చేయాలి, శ్రద్ధగా చేయాలి. ఎవరు దీవించబడతారు, ఎవరు ఆశీర్వదించబడతారు, ఎవరికి దీవెన కలుగుతుంది? నేను చేయలేనండి, నా కాలు విరిగిందంటే నో ప్రాబ్లం, నేను కాకపోతే పది మంది ఉన్నారండి చేస్తారు. కానీ దేవుడు నాకు అప్పగించిన పని నా పని, నా పని. ఆ సంవత్సరం గుడారాల పండుగలు ఏది నేను చేయవలసిన నా పని నేను చేయలేక నేను బాధపడ్డట్టు నాకు తెలియదు. నా శరీరం సహకరించకపోయినా, నా శరీరం నన్ను గుచ్చుతున్నా, నా శరీరం నన్ను వేధిస్తున్నా, నా దేవుడు నాకు ఇచ్చిన పని నేను చేయాలి. పాటల విషయంలో కానివ్వండి, గుడారాల పండుగ విషయంలో నాకు అప్పగించిన కర్తవ్యం కానివ్వండి, ఏది నేను పోగొట్టుకోలేదు. మంచి మనసాక్షి, ఒక సంతృప్తి నాకుంది, నాకు ఒక సంతృప్తి ఉంది. ఎందుకంటే ఇది శ్రద్ధగా చేయవలసిన పని.
హల్లెలూయా, హల్లెలూయా. సణుక్కుంటూ గొణుక్కుంటూ నేనే దొరికానా, ఇంకెవరు దొరకలేదా, నాకు ఒక్కడికే పట్టిందా, వాళ్ళు చేయరా, నాకెందుకు వచ్చిన గొడవ, ఒకరితో నాకేంటి, నాకు అప్పగించిన పని నాకుంది, నేను చేయాలి. ఇది నా దేవుడు నాకు ఇచ్చిన పని. వాళ్ళిట్లా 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 వాళ్ళట్లా, వీళ్ళ చెట్టు, వాళ్ళ మొక్క, వాళ్ళ పేపరు, వీళ్ళ అట్ట, నాకెందుకు వచ్చిన గొడవరా స్వామి? నాకెందుకు ఆ చెత్త అంతా నేను నెత్తి మీద తీసుకోవాలి, ఆ శాపం నేను ఎందుకు తెచ్చుకోవాలి? నాకు అప్పగించిన పని నేను చేయాలి. నాకు అప్పగించిన పని మాత్రమే కాదు, ఇంకేమైనా నేను చేయగలనా నా దేవుని కొరకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నిండు మనసుతో చేయాలి. నన్ను సింగపూర్ తీసుకెళ్ళాడు అన్న, నన్ను వెసలన్నని రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలో సింగపూర్ తీసుకెళ్తే అక్కడ చూశాను. నాకు అప్పటికి కొన్ని పనులు ఉన్నాయి, తబలా ప్లే చేసుకుంటున్నాను, పాటలు పాడుకుంటున్నాను. ఆయనకి, అన్నకి, నా ఆత్మీయ తండ్రికి ఏ విధంగా నేను సహకరించాలనో ఆ రీతికి నేను సంపూర్ణంగా సహకరిస్తున్నాను. నాకు ఆ సంతోషం ఉంది. సింగపూర్కి తీసుకెళ్ళాడు, మీటింగ్లు అయిపోయాయి. మేము చెన్నైలో ఫ్లైట్ దిగి పినాకిని ఎక్స్ప్రెస్ ఎక్కాం గుంటూరుకు రావడానికి. విసలన్న నేను అన్న ఒక సీట్లో కూర్చొని ఉన్నాం, రిజర్వేషన్ చేసి ఇచ్చారు. సరే కూర్చొని ఉంటే మెల్లగా జరిగి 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 అన్న పక్కకి వెళ్ళా కొంచెం మెల్లమెల్ల. ఇప్పుడు పిల్లి గంట కొట్టి గంట కొట్టేవాడు ఎవడు ఉంటాడు ఏంటి? సరే సాహసించి వెళ్ళా, పక్కన కూర్చొని ఉన్నారు. మెల్లగా జరిగి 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 అన్న పక్కకి వెళ్ళి మెల్లగా అన్న ఆ కిటికీ దగ్గర కూర్చొని ఆలోచించుకుంటుంటే మెల్లగా పలకరించా, అన్నా మరే అప్పుడు ఆ సింగపూర్ మీటింగ్లో మీరు ఫుల్పిట్ దగ్గర నిలబడి మాట్లాడుతుంటే ఇటువైపు పెద్ద స్క్రీన్లో చూపించారుగా వాళ్ళు అన్నాను. అవును నిజమే, అవును అన్నాడు. సింగపూర్ మీటింగ్లో అన్న ఇక్కడ మాట్లాడుతూ ఉంటే ఇక్కడ పెద్ద స్క్రీన్ కట్టి ఆ స్క్రీన్లో పెద్దగా చూపిస్తున్నారు రేసన్న గారిని. నాకు అక్కడ ఆలోచన వచ్చింది, వీళ్ళు ఇంత బాగా చేసుకుంటున్నారు కదా, మనం ఎందుకు చేయకూడదు? ఇప్పుడు విజయవాడ హోల్ నైట్కి వెళ్తే లోపల ఎంతమంది ఉంటారో బయట ఎంతమంది ఉంటారు. వాళ్ళకి రెండు బాక్సులు బయట పడేసేవాళ్ళమి. రెండు బాక్సులు బయట పెడితే వాళ్ళు బయట కూర్చొని వింటుంటారు. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, మన దగ్గర అన్నకి అన్న దగ్గర ఒక ప్రొజెక్టర్ ఉంది, అన్న దగ్గర ఒక కెమెరా ఉంది. ఆ రెండు మనం అడిగి తీసుకొని విజయవాడ హోల్ నైట్లో, అప్పుడు నేను రన్నింగ్ టీంలో అన్నతో ఉన్నానండి. విజయవాడ హోల్ నైట్లో అన్న లోపల మాట్లాడుతుంటాడు, మనం ప్రొజెక్టర్ పెట్టి బయట ఎందుకు చూపించకూడదు? ఆశ కలిగింది. నా పని కాదు కదా ఇది అనుకోవచ్చుగా. సాక్షిగా చెప్తున్నానండి, మేము పెద్ద భక్తున్నాం చెప్పట్లే.
నేను ఈరోజు ఈ ఆశీర్వాదకరమైన బ్రతుకు బ్రతుకుతున్నానంటే నా దేవుని కృప, నా తండ్రి చూపిన చలవ. అవునండి, నాకెందుకు వచ్చిన గొడవ? మనం ఏదో తీసుకొచ్చాడు యేసన్న గారు, ఏ నాలుగు పాటలు తబలా కొట్టి ఒక రెండు పాటలు పాడమంటే పాటలు పాడి మనం మౌనంగా కూర్చోవచ్చు కదా. నో, ఆ సింగపూర్లో ఆ మీటింగ్లో ఉన్నన్ని నాలుగు రోజులు నా పనంతా గ్ర ఆ స్టేజ్ చుట్టూ తిరగడమే అయిపోయింది. వీళ్ళు ఎట్ట కట్టారు, ఎట్ట కనెక్షన్ ఇచ్చారు, దేంట్లోంచి తీసుకున్నారు, అప్పుడు మనకు తెలియదండి అవన్నీ. రెండు వేల ఎనిమిదిలో వీళ్ళు ఎట్లా కట్టారు, ఎట్ట చేశారు, మొత్తం పేపర్ తీసుకుని రాసుకున్నా, గీసుకున్నా, ఒకటే తపన. నాకేదన్నా మైండ్లో పడిందంటే అది చేసిందాక నిద్ర పట్టదు. ఇక మెల్లగా చెన్నై నుంచి పినాకిని ఎక్స్ప్రెస్లో వచ్చేటప్పుడు పక్కకు జరిగి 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 అన్న దగ్గరికి వెళ్ళి మెల్లగా ముట్టించా. మరి అక్కడ ఆ స్క్రీన్ కట్టి మిమ్మల్ని చూపిస్తుంటే భలే ఉందన్న, వెనక దాకా కనిపిస్తున్నారు మీరు. అవునరా, వాళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయి చేశారు. కాదన్నా, మీ దగ్గర ప్రొజెక్టర్ ఉందిగా, ఏ షడ్రా ఈడు అనుకున్నాడు. మీ దగ్గర ప్రొజెక్టర్ ఉందిగా అన్న. ఆ ఉంది. మీ దగ్గర కెమెరా కూడా ఉందిగా. ఆ ఉంది. ఆ రెండు నాకు ఇస్తే విజయవాడ హోల్ నైట్లో గోరంట్ల మందిరం, అప్పుడు పాత మందిరం అండి, ఆ మందిరంలో నేను వేసి చూపిస్తానన్నా. వెంటనే అన్న, నీకు తెలుసా అవన్నీ, నీకు తెలుసా? వెంటనే జోబులో పేపర్ తీసి చూపించా. ఇదిగో ఇట్లాగ కనెక్షన్ ఇచ్చారు, ఇలాగ చేసారు, ఇలా చేశారు వాళ్ళు, అన్నీ రాసుకున్నాను, గీసుకున్నాను అని. సర్లే అన్నాడు. అప్పటికి ఏమనుకున్నాడో. గుంటూరు దిగాం, శారదా కాలనీకి వచ్చాం, ఇంకా రూమ్లో కూడా వెళ్ళాలా. దిగగానన్న, రోయ్ రూమ్లోకి రా అని వెళ్ళాడు. ఏదో జరగబోతుంది అనుకున్నాను అప్పుడే. ఎలాగానన్న ప్రొజెక్టరు, కెమెరా, ఆ వైర్లన్నీ నాకు ఇచ్చాడు అన్న దగ్గర. నేను మీకు మాట చెప్పనా, ముప్పై ఒకటవ తేదీ గోరంట్ల పాత మందిరం, అప్పుడు కింద ఫ్లోర్ వేసి ఉన్నాం, ఇంకా ప్లాస్టింగ్ కూడా చేయలే, పోల్స్ ఉన్నాయి అంతే. ఆ ముప్పై ఒకటో తారీఖు ఆ సైడ్ను క్లాత్ కట్టి ప్రొజెక్టర్ పెట్టి అన్న ఇక్కడ మాట్లాడుతుంటే ఆ ప్రొజెక్టర్లో అన్న అన్న అది ప్రొజెక్ట్ చేసి జనానికి చక్కగా కనబడేటట్లు చేస్తే ఎంత మురిసిపోయాడో ఆయన, ఎంత మురిసిపోయాడో. అంతటితో ఆగిందా? స్టెప్ బై స్టెప్ స్టెప్. నేను అనేది ఎందుకంటే ఆ ఆసక్తి మనకు ఉండాలండి. దేవుడు నాకు ఇచ్చిన పని, దేవుడు నాకు ఇచ్చిన కర్తవ్యం, దేవుడు నాకు ఇచ్చిన వర్క్ నేను ఏం చేయాలి, ఇంకా నేను ఎంత చేయగలను, ఇంకా నేను ఎవరిని ప్రమోట్ చేస్తాడు, ఎవరిని? రెండు ఇచ్చిన వాడు నాలుగు, ఐదు ఇచ్చిన వాడు పది.
నెపాలించుకుంటూ కూర్చొని ఆడిట్టా ఆడిట్టా ఈడిట్టా ఆడిట్టా అని ఎందుకు వచ్చిన గొడవ అని ఒక్కదాన్ని పాతి పెట్టాడే. ఆడికి ఇవ్వలా. ఆడు చేయకపోగా ఏమన్నాడు? నాయకుని మీదే నెపాలేశాడు. అయ్యో నీ సంగతి నాకు తెలుసు బాబోయ్, నీ ఎవరో నాకు తెలుసు, లెక్కలు బాగా అడుగుతావని నాకు తెలుసు, ఎందుకు వచ్చిన గొడవ అని పాతి పెట్టి పెట్టా. వాడి కాదు. రెండు నాలుగు ఐదు పది ఇచ్చిన వాటిల్ని ప్రమోట్ చేసుకునేటట్లుగా ఇచ్చిన వాటిని జాగ్రత్తగా కాపాడుకొని ఆ పని శ్రద్ధగా చేశాడే. ఆ శ్రద్ధ కలిగిన పనివానికి ఐశ్వర్యం కలుగుతుందండి, దీవెన కలుగుతుందండి.